రియాన్ పరాగ్లో యువరాజ్ సింగ్లా స్వాగ్ ఉంది, విరాట్ కోహ్లీలా అగ్రెషన్ ఉంది, సెహ్వాగ్ లాంటి యాటిట్యూడ్ ఉంది. కానీ బ్యాటింగ్ మాత్రం రమేష్ పవార్లా ఉంది. రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్పై ట్రోలింగ్కి ఇది ఓ మచ్చు తునక. రాజస్థాన్ జట్టులో ఎందుకు పనికిరాని ఆటగాడు రియాన్ పరాగ్ అంటూ తీవ్రంగా విమర్శలు గుప్పించిన వారు ఉన్నారు. ఇప్పుడు అదే రియాన్ పరాగ్ కోహ్లీని దాటేసి ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. Rajasthan Royals young player Riyan Parag గురించి ఐపీఎల్ అభిమానులకు, ముఖ్యంగా సన్ రైజర్స్ ఫ్యాన్స్ కి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అసోంకి చెందిన రియాన్ పరాగ్ రెండు వేల ఇరవైలో సన్ రైజర్స్ తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ను గెలిపించిన తర్వాత రాహుల్ తెవాతియాతో కలిసి చేసిన డాన్స్ అప్పట్లో వైరల్ అయ్యింది. అమావాస్యకి పున్నమికి ఓ మంచి ఇన్నింగ్స్ ఆడటం మినహా చెప్పుకోదగ్గ ఆట కనబర్చకపోవడంతో రియాన్ పరాగ్ పై నెటిజన్లు ఓ రేంజ్ లో ట్రోలింగ్ చేసేవారు. కొందరైతే ఓవరాక్షన్ స్టార్ అంటూ బిరుదు కూడా ఇచ్చేశారు. రాజస్థాన్ జట్టులో ఐదుగురు బ్యాటర్లు, ఐదుగురు బౌలర్లు, ఓ రియాన్ పరాగ్ ఉన్నారు అంటూ ఈ యువ క్రికెటర్ బ్యాటింగ్ చేయలేడు, బౌలింగ్ చేయలేడని సెటైర్లు వేసేవారు. ఇప్పుడు హార్దిక్ పాండ్యాను రోహిత్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నంత రేంజ్లో కాకపోవచ్చు, కానీ రియాన్ పై ట్రోలింగ్ మాత్రం దారుణంగా ఉండేది. ఐపీఎల్లో యాభై ఒక్క మ్యాచుల్లో ఆరు వందల పరుగులు చేసిన పరాగ్ గత సీజన్లో అయితే ఏడు ఇన్నింగ్స్లో డెబ్బై పరుగులు మాత్రమే చేయటంతో తుది జట్టులో అతడికి చోటు దక్కటమే కష్టంగా మారింది. అయితే రియాన్ పరాగ్ ఆ తర్వాత ఆట తీరును మార్చుకున్నాడు. దేవధార్ ట్రోఫీలో ఐదు ఇన్నింగ్స్లో మూడు వందల యాభై నాలుగు పరుగులు చేసిన పరాగ్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో పది ఇన్నింగ్స్లో ఐదు వందల పది రన్స్ చేశాడు. ఈ క్రమంలో వరుసగా ఏడు హాఫ్ సెంచరీలు బాదాడు. దేశవాళీ సీజన్లో అదరగొట్టిన పరాగ్ అదే ఫామ్ను ఐపీఎల్లోనూ కొనసాగిస్తున్నాడు. ఈ సీజన్లో రాజస్థాన్ బ్యాటింగ్ ఆర్డర్లో నాలుగో స్థానానికి ప్రమోట్ చేయటం కూడా పరాగ్కి కలిసొచ్చింది. బ్యాట్తో సత్తా చాటుతున్న ఈ యువ ప్లేయర్ రాజస్థాన్ రాయల్స్ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన రాజస్థాన్ మూడింట్లోనూ విజయం సాధించగా ఈ మూడింటిలో రియాన్ పరాగ్ రాణించాడు. మార్చి ఇరవై నాలుగున లక్నోతో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ నాలుగు వికెట్ల నష్టానికి నూట తొంభై మూడు పరుగులు చేయగా పరాగ్ ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై మూడు పరుగులు చేశాడు. ఇక ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో పరాగ్ విశ్వరూపం ప్రదర్శించాడు. నలభై ఐదు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసిన పరాగ్ ఏడు పాయింట్ రెండు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న రాజస్థాన్ని గెలిపించాడు. ఇక ముంబైతో జరిగిన మ్యాచ్లో నూట ఇరవై ఆరు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ నలభై ఎనిమిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. మిగతా బ్యాటర్లంతా ఇబ్బంది పడినా పిచ్ మీద రియాన్ పరాగ్ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టుకు విజయాన్ని అందించాడు. మూడు మ్యాచుల్లోనూ మంచి ప్రదర్శన చేసిన రియాన్ పరాగ్ ఈ సీజన్లో ఆరెంజ్ క్యాప్ రేస్లోకి దూసుకొచ్చాడు. విరాట్ కోహ్లీ, హెన్రిచ్ క్లాసెన్లను వెనక్కి నెట్టిన రియాన్ పరాగ్ ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా నిలిచాడు. దీంతో ఒకప్పుడు రియాన్ పరాగ్ను ట్రోల్ చేసిన వారే ఇప్పుడు ప్రశంసలు గుప్పిస్తున్నారు.